విజయవాడ కోలుకుంటుంది, కొంత తగ్గింది, ఇంకా తగ్గుముఖం పడుతూ ఉంది, 2-3 రోజుల్లో సెట్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సమస్యల్లా జీవితాలు ఎప్పుడు కోలుకుంటాయి?
హ్మ్. ఫైనాన్షియల్‌గానా?
ఫైనాన్షియల్గానే ఆషామాషిని.
హ్మ్.
ఇప్పుడు ఒక చిరు వ్యాపారస్తుడు ఉన్నాడు, వాడి వ్యాపారం మొత్తం పోయింది.
అవును. హ్మ్.
మినిమం 15-20 వేల రూపాయలు ఒక తోపుడు బండి, ఇడ్లీ బండో దోశ బండి వాళ్ళకో పెట్టుకునే వాళ్ళకో నష్టం ఉంటుంది మినిమం.
హ్మ్. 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 హ్మ్.
అదే ఒక చిల్లర కొట్టు అతనికి ఎన్ని లక్షల లాస్ ఉంటుంది?
హ్మ్. హ్మ్.
ఒక ఫ్యాన్సీ షాప్ అతనికి ఎంత లాస్ ఉంటుంది?
హ్మ్. కానీ అంటే జనరల్‌గా డౌట్, జనరల్ డౌట్. సాధారణంగా ఇలాంటివి జరిగినప్పుడు విరాళాలు బానే వస్తాయి. అంటే బానే మీన్స్ ఇప్పుడు మనకి కూడా సినీ ఇండస్ట్రీ నుంచి బానే వచ్చినాయి. 5,000 5 కోట్లు, 6 కోట్లు ఇలాగ. అలాగే ఉద్యోగులు కూడా 160 కోట్లు ఎంత వాళ్ళు ఒకరోజు జీతం ఎంత ఇచ్చారు వాళ్ళు కూడా. ఒక రకంగా అది కూడా మంచి ఉదారత చాటుకున్నారని చెప్పాలి. ఇవి ప్రభుత్వ ఖాతాలోకి వస్తాయి. వీటి మీద ఏమన్నా ఒక శ్వేతపత్రం విడుదల చేసి ఇన్ని విరాళాలు వచ్చినాయి అని చెప్పి వీళ్ళకి పంచడం ఏమన్నా జరుగుద్దా? లేదంటే ప్రభుత్వ ఆస్తి నష్టానికి వీటిని ఉపయోగించుకొని మామూలు ఏదో తూతు మంత్రంగా పరిహారం ఇచ్చి చేతులు దులుపుకుంటారా?
ప్రభుత్వానికి ఇచ్చే డబ్బు మామూలుగా ఇప్పుడు ప్రభుత్వానికి తోడవుతుంది తప్పించి ఆ డబ్బులు తెచ్చి వీళ్ళకేం పంచరు.
హుహు.
మామూలుగా ఇప్పుడు సంక్షేమ పథకాలు అదే ఇవన్నీ ఇస్తున్నారు కదా, 25 కిలోల బియ్యం ఇవన్నీ వాటి ఖాతాలో వెళ్తాయి అంతే.
బియ్యం, కూరగాయలు ఇవన్నీ.
వచ్చిన డబ్బులన్నీ ప్రభుత్వం వాటికి మళ్ళించుకుంటుంది, అంతేగాని ఇట్లాగ దాతలంతా ఇచ్చారు మీరు.
హ్మ్. అంటే బాధితుడికి నేరుగా ఆర్థిక సాయం వెళ్ళేదనేది.